గాలి జనార్దన్ రెడ్డి ఇంటికి నిప్పు పెట్టిన ఘటనతో బళ్లారి రాజకీయం మరోసారి వేడెక్కింది. ఇది కాంగ్రెస్ నేతల పనే అని గాలి జనార్దన్ రెడ్డి వర్గీయులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న బళ్లారి రూరల్ పోలీసులు ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారు.
బళ్ళారిలో మరోసారి టెన్షన్ వాతావరణం ఏర్పడింది. బీజేపీ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి ఇంటికి దుండగులు నిప్పు పెట్టడం కలకలం రేపింది. గాలి జనార్దన్ రెడ్డి మోడల్ హౌస్ కు నిప్పు పెట్టిన ఘటనలో ఎనిమిది మందిని బళ్ళారి రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బళ్ళారిలోని కౌల్ బజార్ ప్రాంతం వాసులుగా గుర్తించారు. అందులో ఎనిమిది మందిలో ఆరుగురు మైనర్లు ఉన్నట్టుగా తెలిసింది. ఈ మోడల్ హౌస్ గాలి జనార్దన్ రెడ్డి భార్య లక్ష్మి పేరు మీద ఉంది. పది మంది వచ్చి ఇంటికి నిప్పు పెట్టినట్లు పోలీసులకు లేఅవుట్ సైట్ ఇంజనీర్ ఫిర్యాదు చేశారు. ఈ నెల రెండున కాల్పులతో అట్టుడికిపోయింది బళ్ళారి. వాల్మీకి విగ్రహావిష్కరణ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి ఇంటికి కాంగ్రెస్ శ్రేణులు బ్యానర్ కట్టే ప్రయత్నం చేయడంతో రెండు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. ఆ రోజు జరిగిన పరస్పర కాల్పుల్లో కాంగ్రెస్ కార్యకర్త మరణించారు. జీ స్క్వేర్ లేఅవుట్లోని గాలి జనార్దన్ రెడ్డి మోడల్ హౌస్ కు నిప్పు పెట్టడంతో రాజకీయం మరింత వేడెక్కింది. ఇది కాంగ్రెస్ నేతల పనే అంటున్నారు గాలి జనార్దన్ రెడ్డి వర్గీయులు. ఈ స్థాయిలో దాడులు చేస్తామని గతంలోనే కాంగ్రెస్ నేతలు బెదిరించారంటున్నారు మాజీ ఎమ్మెల్యే సోమశేఖర్ రెడ్డి.